నాతో పాటు మీరు కూడా దయచేసి చదవండి. కీర్తన గ్రంథము వందవ అధ్యాయము మొదటి వచనం నుండి. సమస్త దేశములారా,
సమస్త దేశములారా,
యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి,
యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి,
సంతోషముతో యెహోవాను సేవించుడి,
సంతోషముతో యెహోవాను సేవించుడి,
ఉత్సాహ గానము చేయుచు
ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
ఆయన సన్నిధికి రండి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజ ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయనే మనలను పుట్టించెను, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు
ఆయన గుమ్మములో ప్రవేశించుడి,
గుమ్మములను ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు
కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
ఆవరణములో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును.
ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.